నమస్కారం. జీవితం అనేది ఒక యుద్ధభూమిలాంటిది. ప్రతి అడుగు ఒక నిర్ణయం. సవాలక్ష ప్రశ్నలు, ఒత్తిళ్లు, భావోద్వేగాలు మనల్ని చుట్టుముడకాలి. ఈ గందరగోళంలో సరైన నిర్ణయం తీసుకోవటం ఒక పెద్ద సవాళ్లు. కాని మన భారతీయ సంస్కృతి అందించిన ఓ మహాగ్రంథం భగవద్గీత ఈ చీకట్లో మనకు దారిచూపే దివ్యజ్యోతి. భగవద్గీత కేవలం ఒక మతగ్రంథం కాదు. అది మానసిక శాంతికి, ధైర్యానికి, జ్ఞానానికి ఒక గని. ఆధునిక జీవితంలో మనం ఎదుర్కొనే సమస్యలకు, బోర్డురూములలో తీసుకునే నిర్ణయాలకు, బంధాల్లోని సవాళ్లకు కూడా గీత ఒక పరిష్కారాన్నందిస్తుంది. ఈరోజు గీతలో ఉన్న ఏడు అద్భుత సూత్రాలను తెలుసుకుందాం. ఇవి మన మనసు నిస్థిమితంగా ఉన్నప్పుడు, మార్గం కనిపించినప్పుడు మనకు మార్గదర్శకాలుగా నిలుస్తాయి. మనసు స్థిరత్వం నిర్ణయానికి మొదటి మెట్టు. మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మన మనసు శాంతంగా ఉండాలి. నిస్థిమితంగా ఉన్న మనసు తొందరపాటు నిర్ణయాలకు, తప్పుడు అంచనాలకు దారితీస్తుంది. గీతలో కృష్ణుడు చెప్పిన మొదటి పాఠం ఇదే: నీ మనసును స్థిరపరచుకో. యుక్తాహార విహారస్య యోగో భవతి దుఃఖః. ఈ శ్లోకం మనకేం చెబుతుందంటే, ఆహారంలో, నిద్రలో, పనిలో సమతుల్యత ఉంటేనే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఒత్తిడిలో కూడా సరైన నిర్ణయం తీసుకోవాలంటే స్థిరమైన మనసు అత్యవసరం. కాబట్టి ముందు మన మనసును అదుపులో ఉంచుకోవాలి. రెండు. మమకారం మరియు దుఃఖం నుండి విముక్తి. నిర్ణయం తీసుకునేటప్పుడు బంధాలు, దుఃఖం వంటి భావోద్వేగాలు మన ఆలోచనలను మబ్బుబారేలా చేస్తాయి. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు కూడా తన బంధువులపై ఉన్న మమకారం వల్ల నిస్సహాయుడిగా మారిపోయాడు. అశోచ్యాన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాససి గతాసూన్ గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. జ్ఞానులు బ్రతికి ఉన్నవారి గురించో చనిపోయిన వారి గురించో దుఃఖించరు అని గీత చెబుతుంది. మమకారాన్ని వదిలేసి స్పష్టమైన ఆలోచనతో, జ్ఞానంతో నిర్ణయాలు తీసుకోవాలని గీత బోధిస్తుంది. కర్మ సిద్ధాంతం. ఫలితంపై ఆశ లేకుండా పనిచేయి. మనం చేసే పనుల ఫలితాలపై ఆశ పెట్టుకుంటే నిర్ణయాలు ఒత్తిడితో కూడుకున్నవే అవుతాయి. గీత మనల్ని ఫలితంపై కాకుండా మనం చేసే ప్రయత్నంపై దృష్టి పెట్టనని చెబుతుంది. తెరపై శ్లోకం: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూర్ మాతే సంగోస్త్వ కర్మణి. ఫలితాల గురించి పట్టించుకోకుండా మన కర్తవ్యాన్ని నిర్వర్తించడం మనసును స్వతంత్రం చేస్తుంది. ఇది ధైర్యంగా, నైతికంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. నీ పనిని నిజాయితీగా చెయ్యి, అంతే చాలు. ధర్మాన్ని అర్థం చేసుకోవడం. ఏమి చెయ్యాలి? గీత ప్రకారం నిర్ణయం తీసుకోవడానికి ఆధారం స్వధర్మం. అంటే మన పాత్రకు, మన స్వభావానికి అనుగుణంగా మన కర్తవ్యం ఏమిటో తెలుసుకోవడం.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మో భయావహః. బయటి ఒత్తిడి వల్ల తీసుకునే నిర్ణయాలు భయానికి, పశ్చాత్తాపానికి దారితీస్తాయి. స్వధర్మం ఆధారంగా తీసుకునే నిర్ణయాలు మీ అంతర్గత సత్యాన్ని మీతో కలుపుతాయి. ఆత్మసాక్షాత్కారం. అహం పడిపోయినప్పుడు నిజమైన నిర్ణయం పుడుతుంది. కష్టకాలంలో మనం నేను మరియు నాది అనే భావనను దాటి ఉన్నతమైన ఆత్మ నుండి ఆలోచించాలి. మనం ఈ నశ్వరమైన శరీరం కాదని గీత నిరంతరం గుర్తుచేస్తుంది. నా తూ ఏవ అహం జాతునాసం నా త్వం నేమే జనాధిపాహ. మనం అమరమైన ఆత్మలమని గ్రహించడం నిర్భయమైన నిర్ణయాలకు దారితీస్తుంది. అటువంటి నిర్ణయాలు తాత్కాలిక బంధాలకు అతీతంగా శాశ్వత సత్యంలో పాతుకుని ఉంటాయి. శరణాగతి. ఫలితం కంటే నమ్మకమే గొప్పది. జీవితంలో ప్రతిదీ మన నియంత్రణలో ఉండదు. అర్జునుడికి కృష్ణుడు ఇచ్చిన చివరి ఉపదేశం ఆధ్యాత్మిక నిర్ణయం తీసుకోవడానికి కీలకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. దైవానికి శరణాగతి చెందడం బలహీనత కాదు, అది గొప్ప బలం. భయం స్థానంలో నమ్మకం వచ్చినప్పుడు నిర్ణయాలు గందరగోళం నుండి కాకుండా నమ్మకం నుండి వస్తాయి. నాయకత్వం మరియు ధైర్యం. స్వార్థానికి అతీతమైన నిర్ణయం. గీత అర్జునుణ్ణి దుఃఖిస్తున్న బంధువు నుండి సామూహిక సంక్షేమం కోసం పనిచేసే నాయకుడిగా మారుస్తుంది. ప్రకృతియేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అహంకారం లేనప్పుడే నిజమైన నాయకత్వం వెలువడుతుంది. ఒక నిజమైన నాయకుడు తాను కేవలం ఒక సాధనం మాత్రమే అని, అన్నిటికీ తానే కర్తను కాదని గ్రహిస్తాడు. ఈ అవగాహన శాంతిని, ఉద్దేశ్యాన్ని మరియు నిర్ణయం తీసుకోవడంలో స్పష్టతను తెస్తుంది. భగవద్గీత కేవలం ఒక మతగ్రంథం కాదు. అది నిర్ణయం తీసుకోవటంలో మానసిక, నైతిక, ఆధ్యాత్మిక స్పష్టత కోసం ఒక పూర్తి మార్గదర్శకం. భగవద్గీత మనకు ఏం బోధిస్తుందంటే, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు, మనం బంధాలకు అతీతంగా ఉన్నప్పుడు, ఫలితంపై భయం లేకుండా పనిచేసినప్పుడు, మన ధర్మాన్ని అనుసరించినప్పుడు, శాశ్వత ఆత్మలు గ్రహించినప్పుడు, విశ్వాసంతో శరణాగతి చెందినప్పుడు మరియు అహం లేకుండా నాయకత్వం వహించినప్పుడు, అప్పుడే మన కఠినమైన నిర్ణయాలు స్పష్టంగా, ప్రశాంతంగా మరియు సరైనవిగా మారతాయి. ఈనాటి గందరగోళ ప్రపంచంలో ఈ బోధనలు చీకట్లో ఒక వెలుగు, మన హృదయాలకు, మన మనసులకు ఒక దిక్సూచి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.